అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
Flash back.
నాకు మోడీ గారి మీద ఏ మోసం లేదమ్మా, నాకు ఆయన అంటే భయం లేదు, ఏమీ లేదు.
మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ.
ఎందుకు ఆయన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు కూడా చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉందని.
A few moments later.
ఆ కలలు చిన్నప్పటి నుంచి కలలు కనేవాడిని, ఒకళ్ళు వస్తారా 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 అని. వచ్చారు నరేంద్ర మోదీ గారు.
మోడీ గారంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా, మోడీ గారంటే maker of modern India.
Narendra Modi గారు గడిచిన పది సంవత్సరాల్లో దేశాన్ని ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాడు.
అదండి, మీరు ఏమి న్యూస్ చెప్తున్నారు sir, super.
Moral of the story ఏంటంటే,
అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో.